కొమ్రంభీం ఆసిఫాబాద్ డిస్టిక్ లో గల ఆసిఫాబాద్ మున్సిపాలిటీ ఎన్నికల్లో భాగంగా కోవా అరుణ ఎక్స్ జెడ్పీటీసీ సిర్పూర్ you మాట్లాడుతూ ఆసిఫాబాద్ లోని గల అన్ని ఇరవై మున్సిపాలిటీలోని అన్ని కౌన్సిలర్లను అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని ప్రజల్ని కోరారు. అలాగే పదమూడవ వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా టీఆర్ఎస్ అభ్యర్థిని మాచర్ల సురేఖ అక్కని అత్యధిక మెజార్టీతో గెలిపించి అభివృద్ధి పథంలో నడిపించాలని ప్రజల్ని కోరారు. గోర్నులే మారుతి ఎందని బీఆర్ఎస్ విలేజ్ ప్రెసిడెంట్ మాట్లాడుతూ మాచర్ల సూర్యకను అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని ప్రజల్ని కోరారు.
నిజంగా అది కళ, కళలు కూడా అనుకోలే ఒక్కొక్కరు. ఒక మారుమూల ప్రాంతం ఇది ఆసిఫాబాద్ జిల్లా అంటే. సో దాంట్లో మెడికల్ కాలేజ్ అనేది రావడం అనేది చాలా ఇక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క విద్యార్థుల యొక్క అదృష్టం అనుకుంటా నేనైతే. తప్పకుండా ఈ ప్రద పదమూడవ వార్డులో ఉన్నటువంటి ఓటర్సు ఈ కారు గుర్తుకు ఓటేసి మన కేసీఆర్ గారికి ఒక గిఫ్ట్గా, మన మేడం గారికి ఒక గిఫ్ట్గా మన సురేఖక్కని భారీ మెజార్టీతో గెలిపిస్తారని దృఢమైన నమ్మకం ఉంది. కాబట్టి ఇంకొకటి చెప్పాలంటే మనం అన్ని విధాల పథకాల్లో చూసినట్లయితే ఎన్ని హామీలు ఆరు గ్యారంటీ ఇచ్చిళ్ళు. ఆరు గ్యారంటీల్లో ఏదన్నా కరెక్ట్ ఉందా? ఒక్క ఆడపడుచులకు ఒక బస్సు ఫ్రీ అనిపిస్తుంది అంతే. కానీ కళ్యాణ లక్ష్మి అన్నారు, ఒక తులం బంగారం అన్నారు, మనకు కనబడుతుంది. అంటే దాదాపుగా కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతి ఇంట్లో ఏదో ఒక కళ్యాణ లక్ష్మి కావచ్చు, లేదా పెన్షన్ కావచ్చు, ఇలాంటి రైతు బంధు కావచ్చు, రైతు బీమా కావచ్చు, ఇలాంటి పథకాలు ప్రతి ఇంటికి చేరి ఉన్నాయి. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు ఒక్కటన్న ఇల్లు ఇల్లు అంటే వంద మందిలో ఇప్పుడు ఆర్ఆర్ కాలనీ చూసినట్లయితే దాదాపుగా ఇక్కడ రెండు వందల మూడు వందల ఇల్లులు ఉన్నాయి. దాంట్లో ఒక ఇరవై ముప్పై ఇల్లులు వచ్చినాయి. అంటే మిగతా ఓట్లు వేయలేదా కాంగ్రెస్కు? ఇది ఆలోచించాలి ప్రతి ఒక్కరు. ఇల్లు అనేది వాళ్ళ సొంత కాదు, వాళ్ళు ఇచ్చింది ప్రజల డబ్బే అది. కాబట్టి ప్రతి ఒక్కరు అర్హతలు ఉన్నారు, వాళ్ళకి అందరికీ ఇవ్వాలి కదా ఇల్లు. ఇప్పుడు ఇరవై ఐదు మంది ఇరవై ముప్పై మంది ఇల్లులు వచ్చి ఉన్నాయి, మరి వాళ్ళ వాళ్ళకే వాళ్ళే ఓట్లేసిండ్లా? కాబట్టి తప్పకుండా మిగతా వాళ్ళు కూడా ఆలోచించండి. ఆలోచించి ఓటర్ దగ్గర పోయిన తర్వాత, ఆ బూత్లో పోయిన తర్వాత ఒక్కసారి మీరు మనస్ఫూర్తిగా నిలబడి ఆలోచన చేసి ఓటు అనేది ఇవ్వండి. ఈరోజు నైంటీకో రేపటి వంద రూపాయలకో ఐదు వందల లోటుకో వెయ్యి రూపాయలకో ఓట్లు వేస్తే మాత్రం అభివృద్ధి అనేది ఇలానే ఉంటుంది. కాబట్టి తప్పకుండా పదమూడవ వార్డు ప్రజలు మంచిగా ఆలోచన చేసి కారు గుర్తు ఓటేసి మన సురేఖక్కని గెలిపిస్తారని దృఢమైన నమ్మకంతో ఈరోజు ప్రచారానికి వచ్చినాం. కాబట్టి గెలిపిస్తారని మాకు దృఢమైన నమ్మకం ఉంది. కాబట్టి సో తప్పకుండా ఓటేసి గెలిపించాలని మేము కోరుకుంటున్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ,
జై తెలంగాణ, జై Telangana.
So second second number car గుర్తు ఉంటుంది. కార్ గుర్తు పైన మనకు అమూల్యమైన ఓటేసి మీరు కారు గుర్తును భారీ మెజార్టీతో గెలిపి గెలిపించారని మేము కోరుకుంటున్నాం. కాబట్టి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ పదమూడవ వార్డులో ఉన్న ప్రజలకు ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ ఈ కారు గుర్తు పదకొండవ తారీఖు ఏడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటలకు పోలింగ్ జరుగుతుంది. కాబట్టి తప్పకుండా మీరు ప్రతి ఒక్కరూ ఓట్లో పాల్గొని ఆ కారు గుర్తుకు గుర్తించి కారు కారు గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ,
జై తెలంగాణ.
థర్టీన్ వార్డ్కి ఈరోజు ప్రచారానికి రావడం జరిగింది. మా బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ నుంచి నిలబడ్డ క్యాండిడేట్ సురేఖక్క గారు. ఏంటంటే మేము చేసిన వర్క్స్ కానివ్వండి, తర్వాత ఈ జిల్లా తీసుకురావడం కానివ్వండి, తర్వాత మా కేసీఆర్ గారు చేసిన అభివృద్ధి అనేది మేము జనాలకి తీసుకెళ్ళడం జరుగుతుంది. తర్వాత కాంగ్రెస్ చేసిన పనులు కానివ్వండి, వాళ్ళు చేసిన దోకా కానివ్వండి, వాళ్ళు ఇస్తామన్న హామీల గురించి కానివ్వండి, మేము ప్రజల్లోకి తీసుకెళ్తున్నాము. ప్రతి ఒక్క క్యాండిడేట్ గురించి మేము కష్టపడుతున్నాము. ప్రజలు కూడా గమనించాలి, మా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు చేసిన పనులు కానివ్వండి, చేసిన అభివృద్ధి కానివ్వండి, వచ్చిన జిల్లా కానివ్వండి, జిల్లా రాకముందు ఎలా ఉండేది, జిల్లా వచ్చిన తర్వాత ఎలా ఉండేది, కోవలక్ష్మి గారు ఎమ్మెల్యే గారు చేసిన వర్క్స్ కానివ్వండి, ప్రతి ఒక్కరు గుర్తించి మా క్యాండిడేట్స్ ఉన్న ఇరవై మంది ఇరవై వార్డ్స్ ఉన్నాయి ఆసిఫాబాద్లో మున్సిపాలిటీకి. సురేఖక్క గారిని వాళ్ళు ఆశీర్వాద ఆశీర్వదించాలి. తర్వాత ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి, కారు కారు గుర్తుకు ఓటేసి అభివృద్ధి అనేది ఏంటి, అభివృద్ధి కొన్ని చోట్ల కొంత జరగలేదు, కొన్ని వర్క్స్ అనేటివి ఆగి ఉన్నాయి, అవి కూడా మా క్యాండిడేట్ని నిలబె నిలబెడుతున్నాము సురేఖ అక్క గారిని. ఈ అక్క గారిని గెలిపిస్తే మిగతా ఏమన్నా వర్క్స్ కొన్ని కొన్ని ఆగి ఉంటాయి, కొన్ని కొన్ని కమ్యూనిటీస్ కానివ్వండి, కొన్ని భవన్స్ కానివ్వండి, అవి ఇవి ఆగి ఉన్నాయి కూడా మేము కంప్లీట్ చేస్తాము. తర్వాత మేము ఏంటంటే మేము చేసిన వర్క్స్ అనేటివి ఒక పాంప్లెట్ లాగా తీసాము జిల్లాలో. తర్వాత మేము చేస్తున్న ఇప్పుడు హామీలు అనేటివి ప్రతి ఒక్క వార్డుకి ఇవ్వడం జరుగుతుంది. సో ఈ వర్క్స్ అనేటివి మేము తప్పకుండా కంప్లీట్ చేస్తాము. ఇవన్నీ సాక్ష్యాలు మేమేమో సృష్టించినవి కావు. కాబట్టి తప్పకుండా మాకు సురేఖక్క గారికి ఈ ఆర్ఆర్ కాలనీ వాళ్ళు కానివ్వండి, థర్టీన్ వార్డ్ అంతా ప్రజలు మమ్మల్ని ఆశీర్వదించాలి, సురేఖక్క గారిని ఆశీర్వదించి సురేఖక్క గారిని గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము, ప్రాధేయపడుతున్నాము. ఎందుకంటే కేసీఆర్ గారి ఉన్న కేసీఆర్ గారు చేసిన అభివృద్ధి అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. పింఛన్ కానివ్వండి, తర్వాత వితంతు పింఛన్ కానివ్వండి, రైతు బంధు కానివ్వండి, తర్వాత కళ్యాణ లక్ష్మి కానివ్వండి, ప్రతి ఒక్కటి రైతు బీమా కానివ్వండి, ప్రతి ఒక్క పనులు కూడా జనాలకు పోయి ఉన్నాయి. కాబట్టి జనాలు కూడా అర్థం చేసుకొని, ప్రజలు కూడా అర్థం చేసుకొని సురేఖక్క గారిని గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే.
నేను తీస్తాను.